శ్రీశైలంలో మల్లన్న స్పర్శ దర్శనాలు శని, ఆది, సోమవారాలు, ప్రభుత్వ సెలవులు, రద్దీ రోజుల్లో నిలుపుదల చేస్తూ గతంలో దేవస్థానం ఉత్తర్వులు జారీ చేసింది. అయితే దీనిపై ఇటీవల పలువురు భక్తుల నుంచి వచ్చిన విజ్ఞప్తుల మేరకు ప్రతి శని, ఆది, సోమవారాలు, ప్రభుత్వ సెలవులు, రద్దీ రోజుల్లో కూడా నిర్దిష్ట వేళల్లో శ్రీశైల మల్లన్న స్పర్శ దర్శనానికి అవకాశం కల్పించాలని దేవస్థానం ఈవో శ్రీనివాసరావు నిర్ణయించారు. ఈ నెల 7వ తేదీన వైదిక కమిటీ సభ్యులు, దేవస్థానం అధికారులు, ఈవో శ్రీనివాసరావు ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి భక్తుల విజ్ఞప్తుల మేరకు శని, ఆది, సోమవారాలు, ప్రభుత్వ సెలవు దినాలు, రద్దీ రోజులలో విడతల వారీగా శ్రీ స్వామివారి అలంకార స్పర్శ దర్శనాలు ఏర్పాటు చేయడానికి నిర్ణయించారు. అలానే స్పర్శ దర్శనం క్యూ లైన్లలోని సాధారణ భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రోజుకు 3 విడతల్లో మాత్రమే శ్రీ స్వామి స్పర్శ దర్శనానికి అనుమతిస్తున్నామని అన్నారు. గతంలో వలె ఈ స్పర్శ దర్శనం టికెట్లను కేవలం ఆన్లైన్ ద్వారా మాత్రమే పొందవలసి ఉంటుందని, కరెంట్ బుకింగ్ ద్వారా పొందే అవకాశం లేదని దేవస్థానం ఈవో శ్రీనివాసరావు తెలిపారు. స్పర్శ దర్శనాలు ఉదయం 7:30 నుండి 9:30 వరకు, ఉదయం 11:45 నుండి మధ్యాహ్నం 1:30 వరకు, రాత్రి 8:30 నుండి రాత్రి 10 గంటల వరకు శ్రీ స్వామివారి స్పర్శ దర్శనానికి అవకాశం కల్పించామని ఈవో శ్రీనివాసరావు ప్రకటన ద్వారా తెలిపారు.